నాలుగో వార్డు ఇక్కడ ఈశ్వర్ రెడ్డి గారు ఇన్ఛార్జ్ ఉన్నారని చెప్పారు. అలాగే మిగిలిన చాలామంది కార్యకర్తలు కూడా పార్టీలో తీసుకురావడానికి చాలా అందరూ కష్టపడ్డారు, నాయకులు, కార్యకర్తలు, అలాగే మిగిలిన సింపథైజర్స్ కూడా. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి తీరాలి, వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్యే అయితేనే పైన జగన్మోహన్ రెడ్డి గారు రావడానికి అవకాశాలు ఉంటాయని ఈరోజు పేదలందరూ మాకు జగన్ కావాలి అని పేద మధ్యతరగతి కుటుంబీకులు, మేధావులు కూడా చాలామంది ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలోకి వస్తేనే మళ్ళా రాష్ట్ర భవిష్యత్తు ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి, పేదరికం అనేది లేకుండా చేస్తాడనే నమ్మకం ప్రజల్లో ఉంది. మొన్న ఈ మధ్యన జరిగిన సర్వేలో పదకొండు పాయింట్ నాలుగు శాతం పేదరికం ఉంటే ఈరోజు భారతదేశంలోనే తక్కువ, అతి తక్కువ పర్సెంటేజ్ నాలుగు పర్సెంట్కు తీసుకొచ్చిన ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారిది. పిల్లల చదువుల్లో అయితేనేమి, ఆర్థికంగా ఎదగడానికైతేనేమి, ప్రతి పేద కుటుంబానికి కూడా నేను అండగా ఉన్నానని చెప్పి ఒక అన్నగా, తమ్ముడిగా, కొడుగ్గా ప్రతి వారి హృదయాల్లో నిలబడిపోయిన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఎన్ని కష్టాలున్నా ప్రజాసేవే నాకు జీవితం, నేను వాళ్లను గుండెల్లో ఉండిపోవాలనే ఆలోచనతో ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఈరోజు మీ పామిడిలో కూడా ఒక మంచి హాస్పిటల్ తీసుకురావడం జరిగింది. అలాగే యాభై మూడు వేల పోస్టులు ఫిలప్ చేయడం జరిగింది. దీంట్లో ఏది మెడికల్ దాంట్లో అంటే పేదవాళ్ళకి వైద్య సదుపాయాలు ఉండాలి, ఎడ్యుకేషన్ ఉండాలి, ఇళ్ళు ఉండాలి నివసించడానికని. ఇంటి స్థలాలు ఒకటిన్నర సెంటు పల్లెల్లో దగ్గర దగ్గర లేట్ కావడం వల్ల కూడా అందరికీ ఏదైతే ముప్పై ఐదు లక్షలు ఇల్లు కడతా అన్నాడో అది డిలే కావడం జరిగింది. ఇంకా చాలామంది పేదలకు ఇల్లు స్థలాలు రావాల్సిన అవసరం ఉంది. వీటన్నిటికి కూడా త్వరలో పరిష్కారం మనం జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళా ముఖ్యమంత్రిగా చేసుకుంటే రాబో ఐదు సంవత్సరాల్లో మన సమస్యలు తీరుతాయి. నాకు తెలిసి పామిడి టౌన్ ఇంతకుముందు మున్సిపాలిటీలో కలిపారు, దాన్ని మళ్ళా పంచాయతీ బోర్డు చేయడం వల్లనే ఇంటి ట్యాక్సులు కానీ షాప్స్ ట్యాక్స్ కానీ విపరీతంగా తగ్గడం జరిగింది. ఇది కూడా ప్రజలు గమనిస్తున్నారు. ఇప్పుడు ఇంతవరకు ఎంతోమంది ఎమ్మెల్యేలు అయినారు. ఇప్పుడు మీ వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్యే అయిన తర్వాత విషయాన్ని మనం కళ్ళారా చూస్తున్నాం. ఇంకా చేయాల్సింది ఎంతో ఉంది. తప్పకుండా ఇక్కడ చాలామంది పేదలకు ఇల్లు లేని విషయం మా ఆయన సీఎం గారి దృష్టికి కూడా తీసుకోవడం జరిగింది. మళ్ళా మనం ఐదు సంవత్సరాలు ఆయన్ని గెలిపించుకొని వెంకటరామరెడ్డి గారు ఇక్కడ గెలిస్తే ఒక ఇది కూడా సెంటిమెంట్ ఉంది. గుంతకల్లో ఎవరు గెలిస్తే వాళ్ళు తప్పకుండా ఆ పార్టీ అధికారంలోకి వస్తుందని. కాబట్టి మనమందరం వెంకటరామరెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఫ్యాన్ గుర్తు మీద స్పీడ్గా జోరుగా తిప్పి మన భావితరాల భవిష్యత్తు, పేదల భవిష్యత్తు బాగుపడాలంటే.